హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి ఇన్సిడెంట్గా బ్రేక్ఫాస్ట్ అయితే ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. దోశలు ఇవి సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి అప్పటికప్పుడు. ఇక్కడైతే నేను ఒక కప్పు సుజీ రవ్వ అయితే తీసుకుంటున్నానండి. అదేనండి బొంబాయి రవ్వ అంటారు కదా. ఇక్కడ ఒక కప్పు దాకా అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా గోధుమ పిండి, ఇక్కడ రెండు స్పూన్ల దాకా అయితే గోధుమ పిండి అయితే యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇది ఇలా అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా అయితే పెరుగు యాడ్ చేసుకుందాం. ఒక కప్పు పెరుగు అయితే పడుతుందండి. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ అయితే వేసుకున్నానండి. ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాం. మినిట్స్ తర్వాత అయితే ఇప్పుడు మూత తీసుకొని చూద్దామండి. రవ్వ అయితే మనకి బాగా నానింది. ఇలా ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. మీకు ఇంకే మీకు ఏదైనా కొంచెం చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ వేసి అయితే కలుపుకోండి. ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడగా సాల్ట్. ఇప్పుడు బాగా కలుపుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ప్యాను ఆల్రెడీ వేడయ్యింది. ఇప్పుడైతే పిండి తీసుకొని మనం దోశలాగా అయితే వేసేసుకుందాం. ఇలా దోశలాగా అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన ఆయిల్ అయితే కొద్దిగా వేసుకొని రెండు వైపులా కాల్చుకుందాం. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలండి.
రెండు వైపులు కూడా కాల్చుకుంటూ మనకి టేస్టీ టేస్టీ ఇన్స్టెంట్ దోశలు అయితే రెడీ అయిపోతాయండి. అంతేనండి, ఇన్స్టెంట్గా దోశలు అయితే రెడీ అయిపోయి చాలా సాఫ్ట్గా ఉంటాయండి దోశలు అయితే. చూస్తున్నారు కదా, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.